మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాధృదృక్.
ఓం మహాబుద్ధయే నమః. ఓం మహావీర్యాయ నమః. ఓం మహాశక్తయే నమః. ఓం మహాద్యుతయే నమః. ఓం అనిర్దేశ్య వపుషే నమః. ఓం శ్రీమతే నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం మహాధృతే నమః. మహాబుద్ధి సర్వజ్ఞానము కలవాడు, మహావీర్య మార్పు చెందని శక్తి కలవాడు, మహాశక్తి గొప్ప సామర్థ్యము కలవాడు, మహాద్యుతి స్వయముగా ప్రకాశించేవాడు, అనిర్దేశ్య వపుః ఇటువంటి వాడు అని చెప్పుటకు సాధ్యము కానివాడు, శ్రీమాన్ దివ్య శరీరానికి తగిన దివ్య ఆభరణములు కలవాడు, అమేయాత్మ సాటిలేని మనస్సు, గంభీరమైన స్వభావము కలవాడు, మహాధృదృక్ గొప్ప గిరిని ధరించినవాడు. ఆయన సర్వజ్ఞానం కలవాడు, ఎవ్వరూ కొలవలేని మనస్సు మరియు గంభీరమైన స్వభావం కలవాడు. ఆయన మార్పుకు లోనవ్వని శక్తిని, అపారమైన సామర్థ్యాన్ని, స్వయంగా ప్రకాశించే స్వభావాన్ని కలవాడు. భగవంతుని శరీరం వర్ణించలేనిది, దివ్యమైనది. అంతేగాక ఆ దివ్య శరీరానికి తగిన ఆభరణాలతో అలంకరించబడి ఉంటాడు. ఆయన గొప్పదైన పర్వతాన్ని తనపై మోయగల సామర్థ్యం కలవాడు. ఇది ఆయన అవతారాలలో ఒకటైన కూర్మావతారంలో తెలుస్తుంది. తెలివిని పెంపొందించుకొనుటకు, విజ్ఞాన గాంభీర్యం సాధించుటకు మరియు గణిత శాస్త్రంలో నైపుణ్యం పొందేందుకు ఈ శ్లోకాన్ని పఠించండి.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాధృదృక్.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.